నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 70వ వర్ధంతి సందర్భంగా నేడు దేశం ఆయనకు నివాళులు అర్పిస్తుంది. జాతి నిర్మాణంలో డాక్టర్ అంబేద్కర్ చేసిన కృషిని గుర్తు చేసేందుకు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మహాపరినిర్వాణ దివస్ సందర్భంగా న్యూఢిల్లీలోని పార్లమెంట్ ప్రాంగణంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఇతర ప్రముఖులు ఈ ఉదయం అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. బాబాసాహెబ్ దార్శనిక నాయకత్వం, న్యాయం, సమానత్వం, రాజ్యాంగ విలువల పట్ల అచంచలమైన నిబద్ధత దేశానికి మార్గనిర్దేశం చేస్తూనే ఉన్నాయని ప్రధాని ఎక్స్ వేదికగా తెలిపారు. ప్రజాస్వామ్య పునాదులను బలోపేతం చేయడానికి డాక్టర్ అంబేద్కర్ తరతరాలుగా ప్రేరణనిచ్చారని మోదీ వెల్లడించారు.